ఒడిశాలో ప్రముఖ పుణ్యక్షేత్రం పూరి జగన్నాథాలయంలో రత్న భండాగారం ఎట్టకేలకు ఓపెన్ అయింది. నలభై ఆరేళ్ల తర్వాత భండాగారంలోని రహస్య గదిని ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల బృందం తెరిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత పూరి ఆలయంలో భండాగారాన్ని మరోసారి తెరిచినట్లు ఒడిశా సీఎంఓ అధికారికంగా వెల్లడించింది. జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీ సిఫార్సులతో రత్న భండాగారాన్ని అధికారులు తెరిచారు. సీక్రెట్ రూమ్ నుండి నిధిని తరలించేందుకు చెక్కులు సిద్ధం చేశారు. రత్న భండాగారంలోని సంపదను మరో చోటుకు తరలించి పటిష్ట భద్రత నడుమ లెక్కించనున్నట్లు తెలుస్తోంది. లెక్కింపు వివరాల నమోదును ఒడిశా ప్రభుత్వం డిజిటలైజేషన్ చేయిస్తామని తెలిపింది. నలభై ఆరేళ్ల తర్వాత రహస్య గది తెరుస్తుండటంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. జగన్నాథుని రత్న భండాగారం చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓపెన్ చేయగా సంపదను లెక్కించేందుకు అప్పుడు డెబ్బై రోజులు పట్టింది. నాటి జాబితా ప్రకారం సీక్రెట్ రూమ్లో పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క బరీల బంగారం, ఇరవై రెండు వేల నూట యాభై మూడు బరీల వెండి, వీటితో పాటు విలువైన రాళ్లు, బంగారు ఆభరణాలు ఉన్నట్లుగా సమాచారం. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఎట్టకేలకు పూరి జగన్నాథ రత్న భండాగారాన్ని తెరిచారు. నలభై ఆరేళ్ల తర్వాత ఈ రహస్య గదిని ప్రభుత్వం సమక్షంలో ఓపెన్ చేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి? ఒడిశాలో ప్రముఖ పుణ్యక్షేత్రం పూరి జగన్నాథాలయంలోని రత్న భండాగారం ఎట్టకేలకు ఓపెన్ అయింది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఇప్పటికే ఎట్టకేలకు ఉత్కంఠకు తెరవీడినట్లుగా తెలుస్తోంది. నలభై ఆరేళ్ల తర్వాత ఈ భండాగారంలోని రహస్య గదిని ఓపెన్ చేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఆ సుజాత, మనం గమనించవచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత ఈ పూరి ఆలయంలో భారీ భాండాగారాన్ని మరోసారి తెరిచినట్టుగా ఒడిశా సీఎం అధికారికంగా వెల్లడించినట్టు తెలుస్తా ఉంది. జస్టిస్ ఆ, విశ్వనాథ్ రద్దు కమిటీ సిఫార్సులతో ఈ భాండాగారాన్ని అధికారులు తెరిచారు. ఆ లోపల ఉన్న సీక్రెట్ రూమ్ నుంచి నిధులు తరలించేందుకు చెక్కలు కూడా సిద్ధం తెరిచారు. మొత్తంగా ఆ లెక్కింపు వివరాలు నమోదైన నేపథ్యంలో డిజిటలైజేషన్ చేస్తామని, అంటే లోపల ఉన్న ఆ ప్రాపర్టీ ఏమైతే ఉందో దానికి సంబంధించి డిజిటలైజ్ చేసి ఆ నలభై ఆరు నలభై ఆరు ఏళ్ళ తర్వాత ఈ రహస్య గది తెలుస్తున్నతో అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. మొత్తంగా ఆ చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదులో ఓపెన్ చేయగా సంపద లెక్కించేందుకు దాదాపుగా డెబ్బై రోజులు పట్టిందని, నాటి జాబితా ప్రకారం టికెట్ రూమ్ లో పన్నెండు వేల ముప్పై ఒక భారీ బంగారం, అలాగనే ఇరవై రెండు వేల నూట యాభై మూడు భారీ వెండితో పాటు విలువైన రాళ్ళు, బంగారు ఆభరణాలు ఉండవచ్చు. వీటన్నింటి కూడా బయట తీసిన తర్వాత మొత్తం డిజిటలైజ్ చేసి ప్రభుత్వం ప్లాన్ చేసుకుని చెప్పని కూడా ప్రస్తుతం అధికారులు తెలుస్తా ఉన్నారు. Sujatha.
Right, thank you Innareddy.